Hello sir.
Hi.
Sir, ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే మనకి బంగారం ధరలు అనేవి ఆకాశానికి అంటుతున్నాయి కదా సార్.
అవును.
సో చాలామంది గోల్డ్లో ఇన్వెస్ట్ చేస్తే బెటర్ అంటారా, లేదంటే ఇంకా పెరుగుతుందా ఆగమంటారా, లైక్ ఇలా ఆలోచిస్తున్నారు కదా.
హ్మ్. అవును.
సో మనకి గోల్డ్లో ఇన్వెస్ట్ చేస్తే బెటర్ అంటారా, అంటే ఇంట్రెస్ట్కి ఇస్తే బెటర్ అంటారా?
గోల్డ్ అనేది మనకి ఇంట్రెస్ట్ ఇవ్వదు కదా! అంటే దాని మీద లోన్ తీసుకోవాలంటే మనం లోన్ తీసుకోవచ్చు. ఇన్వెస్ట్ ఇప్పుడు మామూలుగా ఇంట్రెస్ట్‌కి ఇస్తే గనక నె నెల నెల మనకి వడ్డీ వస్తది. సో, ఇప్పుడు మనకి వడ్డీ కావాలా? లేదంటే క్యాపిటల్ అప్రిషియేషన్ అంటే నేను పెట్టిన అమౌంట్ డబుల్ అవ్వాలి అనేది మనం కన్సిడర్ చేసుకుంటే గనక, నాకు మంత్లీ మంత్లీ కావాలి అంటే మనం గోల్డ్ ఆప్షన్ చూస్ చేసుకోలేం. కంపల్సరీ ఇంకెక్కడ ఇవ్వాల్సిందే. లేదంటే మ్యూచువల్ ఫండ్స్ are స్టాక్స్‌లో, ఫిక్స్డ్ డిపాజిట్స్‌లో పెట్టి నెల నెల విత్‌డ్రా చేసుకోవాలి. కొంచెం రిటర్న్ తక్కువ ఉన్నా గానీ మనకి కొంచెం బెటర్‌గా క్యాపిటల్ ప్రొటెక్టెడ్ తోటి వస్తుంది. గోల్డ్ వచ్చేటప్పటికి మనం చేసేది క్యాపిటల్ ఆహ్, ప్రొటెక్షన్‌తో పాటు డబల్ చేయాలి. ఒక ఫైవ్ ఇయర్స్‌కో, సెవెన్ ఇయర్స్‌కో డబుల్ అవ్వాలని అనుకుంటే గోల్డ్ బెటర్ ఉంటుంది. సో, ఇందులో మన ఆప్షన్ ఏంటి అనే దాని మీద మనం చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ గోల్డ్ మీద మనం లోన్ తీసుకోవాలంటే కంపల్సరీ ఆర్నమెంట్స్ మీదే వస్తది. నేను బిస్కెట్లు కొని నాకు దాని మీద లోన్ కావాలంటే గనక ఏ బ్యాంకు లోన్ ఇవ్వదు. సో, అప్పుడు మళ్ళీ వేస్ట్ అవుతుంది. సో, మీరు ఇప్పుడు ఐదు లక్షలు పెట్టి క్యాపిటల్ అప్రిషియేట్ అవ్వాలి అని అంటే కనుక గోల్డ్ కొనొచ్చు. బట్ ఏంటంటే ఆ టైం అనేది హోల్డ్ చేయాలి. ఒక ఫైవ్ ఇయర్స్, సెవెన్ ఇయర్స్ అలా హోల్డ్ చేయగలిగే కేపబిలిటీ ఉంటే అది కూడా చేయొచ్చు.
మనకి గోల్డ్ పైన ఇన్వెస్ట్ చేస్తే బెటర్ అంటారా, లేదంటే ఏదైనా ఫ్లాట్ తీసుకుంటే బెటర్ అంటారా?
ఫ్లాట్ అనేది ఏంటంటే మనకి కంటిన్యూస్ మంత్లీ రెంటల్ అనేది వస్తుంది కదా! ఎగ్జాంపుల్ నా దగ్గర ఒక యాభై లక్షల రూపాయలు ఉంది. యాభై లక్షల రూపాయలు తీసుకెళ్ళి నేను గోల్డ్లో పెట్టానంటే దాన్ని ప్రొటెక్ట్ చేయలేం. ఎందుకంటే యాభై లక్షలు గోల్డ్ ఉందని అంటే మన చుట్టుపక్కల ఉండే వాళ్ళే మనకి ఎనిమీస్ అవ్వచ్చు. ఓకే. సో, అది వెరీ కేర్ఫుల్గా చేయాలి. నెక్స్ట్ ఏదైనా IT rides కానీ ఏమన్నా అయినా కానీ యాభై లక్షల రూపాయల గోల్డ్ అనేది మనం ఎలా కొన్నాం ఏంటి అనేది చాలా ప్రూఫ్లు చూపించాల్సి ఉంటుంది. సో, ఇది depends on black money, white money ఇంకా డిఫరెంట్ అదర్ ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో, ఆహ్, నా దగ్గర వైట్ మనీ ఉంది ఈ టైప్లో అని అనుకుంటే కనుక ఆహ్, నాకు మంత్లీ రెంటల్ రావాలి అనుకుంటే ఫ్లాట్ బెటర్ ఉంటుంది. But at the same time capital appreciate అవ్వే లొకేషన్లో నేను కొంటున్నానా లేదా అనేది అనదర్ ఇంపార్టెంట్ థింగ్. ఓకే. రెండోది ఏంటంటే డైరెక్ట్ గోల్డ్ కొనుక్కోవడం. ఆ గోల్డ్ కొనుక్కుంటే ఏంటంటే దాన్ని ప్రొటెక్ట్ చేసుకోగలిగితే బెటర్. అంతకుముందు ఏంటంటే ఎస్జీబీ గోల్డ్ బాండ్ వచ్చేది. అందులో approximate two point five percentage దాకా రిటర్న్ ఇచ్చేది. అఫ్కోర్స్ అది హండ్రెడ్ ఎక్స్ రిటర్న్స్ అయింది ఎయిట్ ఇయర్స్ పీరియడ్లో. ఆ టైప్లో మనం ఈవెన్ అది చేయాలన్నా కానీ పర్లేదు. బట్ ఈ రెండిట్ల కంటే బెటర్ ఏంటంటే ఒక ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుని ఆ ఫిక్స్డ్ డిపాజిట్ మీద లోన్ తీసుకుని మనం ఫ్లాట్ కొనుక్కోవడం బెటర్ ఉంటుంది. మనకి కంటిన్యూస్ ఇన్కమ్ ఉంటే. ఓకే. లేదు నాకు ఆ ఆప్షన్ లేదు అని అనుకుంటే డైరెక్ట్ ఏవైనా యాభై లక్షలతోటి మనకి ఏదైనా అమౌంట్ కట్టేసి మనం జనరల్గా రియల్ ఎస్టేట్ ప్లాట్ అనేది బెటర్ ఉంటుంది. ఎందుకంటే మనకి ఉండడానికైనా ఉంటుంది కదా! సో, ఆ ప్రకారం మనం చూసుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయితే యూజువల్గా మేము stocks or mutual funds recommend చేస్తాము. అందులో మనకి over the period of five years or ten years better returns వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. Yeah!
Okay sir, thank you so much sir.
Welcome అండి.